శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బమ్మెరపోతన భాగవతంలో నుంచి అచ్చ తెలుగు నుడికారాలతో కూడినటువంటి పద్యము సంఖ్య 25C. ఈ పద్యంలో సీసం తేటగీతి పద్యంలో అన్నీ అత్యధిక భాగం తెలుగు పదాలే ఉన్నాయి. అటువంటి వాటిని వెలికి తీసి మనకు అందించి ఆనందాన్ని అందజేస్తున్నారు గండవరపు ప్రభాకర్ గారు. మరి వారి రసరమ్య వ్యాఖ్యానంతో ఈ పద్యం గురించి తెలుసుకుందాం, సన్నివేశం తెలుసుకుందాం. దేవదానవులు క్షీరసాగర మథనం చేస్తున్న సమయంలో హాలాహలం మొదట ఆవిర్భవించగా, తరువాత లోకానికి మంగళం చేకూర్చే క్రమంలో ఒక్కొక్క అద్భుతమైన సృష్టి జరిగింది కదా. ఆ క్రమంలోనే శ్రీ మహాలక్ష్మి జన్మించింది పాలసముద్రంలో. ఆమె జన్మించిన సమయంలో తల్లి ఏ విధంగా దర్శనమిచ్చిందో పోతనామాత్యులు చెప్పినటువంటి పద్యం ఇది. పాలమున్నీటి లోపలి మీది మీగడ మిసిమి జిడ్డున చేసి మేనుబడసి, క్రొక్కారు మెరుగుల కొనల క్రొత్త కళుకల మేనిచేగల నిగ్గు మెరుగు చేసి, నాటి నాటికి ప్రోది నవకంపు తీవల నునుబోద నెయ్యంబు నూలు కొలిపి, క్రొవ్వారు కెందమ్మి కొలకున ప్రొద్దున పొలసిన వలపుల ప్రోది పెట్టి, పసిడి చెంపక దావంబు బాగు కూర్చి, వాలు క్రొన్నెల చెలువున వాడి తీర్చి, జాణతనమున చేతుల జడ్డు విడిచి, నలువ ఈ కొమ్మ నొగి చేసినాడు నేడు, నలువ ఈ కొమ్మ నొగి చేసినాడు నేడు. ఈ పద్య పఠనంలో ఏమైనా దోషాలు దొర్లి ఉంటే పెద్దలు సహృదయంతో మన్నించాలి. ఈ పద్యం యొక్క భావము పోతనగారి మాటల్లో: బ్రహ్మదేవుడు పాలసముద్ర జలాలపైన తేలే మీగడ మిసమిసలు నేర్పుగా తీర్చిదిద్ది ఆమె దేహాన్ని నిర్మించాడు. ఆ పైన తొలకరి కాలపు మెరుపుల అంచులలోని సరికొత్త కాంతిరేఖలతో మెరుగుపెట్టాడు. ఆ పైన కోమలమైన తీగల నునుపుతో స్నేహం చేసిందా అన్నట్లుగా ఎర్ర తామరల కొలనులో వేకువజామున వెదజల్లే సువాసనలు ఒక్కచోట పెట్టినట్లుగా బంగారు సంపెంగల దండ అందాన్ని సమకూర్చి అప్పుడే ఉదయిస్తున్న చంద్రుని అందంతో పోటీ పడినట్లుగా పదును పెట్టి ఈ అందాల రాశిని సృష్టించాడా అన్నట్లుగా లక్ష్మీదేవి ఒప్పారింది. లక్ష్మీదేవి ఒప్పారింది.
చక్కగా అమరిన అవయవ సంపదతో ఎంతో మనోహరమైన సౌందర్యంతో అలరారుతున్నది అమ్మ లక్ష్మీదేవి. అప్పుడు ఏం జరిగిందంటే, ఆమె అందాన్ని చూస్తున్న అందరూ పొగుడుతుండగా లక్ష్మీదేవికి మంగళ స్నానం చేయించడం కోసం ఇంద్రుడు వెలకట్టలేని రత్నాలు పొదిగిన పీఠం అమర్చాడు. దేవతా ముత్తైదువలు కడవలతో నిండుగా నిర్మలమైన నీళ్లు తెచ్చారు. భూదేవి ఆ కలశాలలోకి చిగుళ్లను ఇచ్చింది. ఆవులు పాలు, పెరుగు, నెయ్యి కూడిన పంచగవ్యాలను ఇచ్చాయి. వసంతుడు విరివిగా తేనె అందించాడు. మునులు సంకల్పం చెప్పారు. మేఘాలు, ప్రణవాలు, గోముఖాలు, బాకాలు, తప్పెట్లు, మద్దెలలు, శంఖాలు, వీణలు, వేణువులు మ్రోగినట్లు ధ్వనించాయి. గంధర్వులు పాడారు. గంధర్వకాంతలు నాట్యాలు ఆడారు.
మాయావిన్ హరినిన్ వరించి పతిగా మాతా మహాలక్ష్మి పెన్మాయన్నేర్చితివీవు నిల్వబొకచో న్యాయంబే క్షీరోదజా. మాయావుల్ తెలియంగలేరు నిను శ్రీమన్మంగళాకారిణి సాయం మొనరించు మా భగవతి సంకల్పము ఈడేరగన్.
సముద్రుడు కట్టుకోవడానికి పచ్చని పట్టుబట్టల జత లక్ష్మీదేవికి ఇచ్చాడు. వరుణుడు పూతేనెల కోసం తుమ్మెదలు మోగుతున్న వైజయంతీమాల సమర్పించాడు. విశ్వకర్మ బంగారపు భుజకీర్తులు, కంకణాలు, కాళ్లకు గజ్జలు, కడియాలు మున్నగు ఆభరణాలు అందించాడు. బ్రహ్మదేవుడు చేతిలో ఉండే లీలాకమలాన్ని ఇచ్చాడు. నాగరాజులు కర్ణాభరణాలు సమర్పించారు. వేదాలు మంగళకరమైన స్తోత్రాలను సమకూర్చాయి. దిక్కులు అన్ని లోకాలకు మహారాణివై నిన్ను సేవించే విధంగా జీవించు తల్లి, జీవించు తల్లి అని దీవించాయి. ఇంతకంటే ఏమి కావాలి మనకు శ్రీ మహాలక్ష్మి యొక్క ఉన్నత స్థానం తెలియజేయడానికి? అందుకే లక్ష్మీదేవి ఇంటింటా అష్టలక్ష్ముల రూపంలో సేవలందుకుంటూ అమ్మ తమ ఇంటనే ఉండాలని సమస్త జనం కోరుకుంటూ ఉంటారు. అలాంటి మహాలక్ష్మిని తన వక్షస్థలంపై నిలుపుకున్న ఆ శ్రీమన్నారాయణుని వైభోగం వేరే చెప్పడానికి ఏమున్నది, ఏమున్నది? ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః.
దుర్దాభింజనిన్ జనించి విష్ణు హృదయందున్ వెల్గు శ్రీలక్ష్మీ నీ స్నిగ్ధామోఘ మనోజ్ఞమూర్తిని, నీ స్నిగ్ధ అమోఘ మనోజ్ఞమూర్తిని సదా సేవింతు సదా సేవింతు సద్భక్తి సందిగ్ధంబుల్ తొలగించి, సందిగ్ధంబుల్ తొలగించి మానసమునన్ ధీమంతుగా సల్పుచున్ ముగ్ధా మాధవి పద్మజా సుభగా నిర్మోహున్ పొనచంగదే.
ఓం శ్రీ లక్ష్మీనారాయణ దేవతాభ్యోం నమః. ఇంతటి పద సంపదతో శ్రీ మహాలక్ష్మీదేవి ఆవిర్భావాన్ని మనకు తెలియచెప్పిన పోతనామాత్యునికి అంజలి ఘటిస్తూ రేపు ఇంకో పద్యం గురించి చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సర్వం కృష్ణార్పణం.